Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. 120 రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, 120 రూపీస్ స్క్రీన్ షాట్ కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning daddies and kings, good morning. నిన్నటి నుంచి చాలా టెన్షన్ ఫీల్ అయ్యాం మనందరం, మీతో సహా నేను కూడా ఫీల్ అయ్యాను, ఎందుకంటే వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం కాబట్టి. ఎనీహౌ చాలా చక్కగా ఒక్కొక్కటి చేసుకెళ్తున్నాం. మీ సపోర్ట్ కానీ అన్ని రకాలుగా మనం ముందుకెళ్తున్న సంతోషం. ఇప్పుడు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మన రోబోటిక్ డాడీ గురించి కొన్ని వివరాలు చెప్పాలి మీకు. ఈరోజు మనం robotic daddy AUTOPOOL level income తాలూకా రిఫరల్ని రిలీజ్ చేస్తున్నాం. టైం ఎక్కువ తీసుకోను, 2 గంటల లోపే రిలీజ్ చేస్తున్నాను. అది ఏ క్షణాన్నే కావచ్చు, 2 గంటల లోపే రిలీజ్ చేస్తున్నాను. ఈ విషయాన్ని ముందుగా మీకు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ విషయాలు వినండి. నెక్స్ట్, నిన్న మనం రిలీజ్ చేయకపోవడానికి కొన్ని వర్కులు మీకు చెప్పాను నేను. రోబోటిక్ డాడీ తాలూకుది నాకు కరెక్ట్ రాలేదు అని ఒకటి. రెండోది, ఓటీపీలు సరిగా రాకపోలేదు అనేటువంటి విషయం మీద చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇన్ని వేలకు వేలు మంది జాయిన్ అయిపోతున్నప్పుడు ఒక్కొక్కసారికి ఒక్కొక్క రోజుకి అంతమంది వెళ్ళిపోతున్నప్పుడు కొంతమందికి ఓటీపీలు రాకపోవడం అనేది సహజం. అలాగని అందరికీ రాకపోవడం లేదు, కానీ ఆ ఒక్కరికి వచ్చిన కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం కాబట్టి కొద్ది రోజుల పాటు, అంటే ఒక 3-4 డేస్, ఇవాళ డేటు 24, అంటే మనం 27 నుండి అంటే 30 వరకు అనుకుందాం, 30 తారీఖు అనుకోండి, 30 30th వరకు కూడాను ఓటీపీ అనేది మిమ్మల్ని అడగకుండా ఓటీపీ తీసేశాను. ఓటీపీ ఉండదు, మళ్ళీ 1 నుంచి వస్తుంది. మేము ఓటీపీ అడగకుండానే మీరు హ్యాపీగా చేసుకెళ్ళిపోవచ్చు మొత్తం అంతా. ఎందుకంటే ఈ స్పీడ్గా మనం వెళ్తున్నప్పుడు అది అడ్డంకి రాకూడదు అని ఒక భావనతో ఓటీపీ తీశాను. అయినా సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా, ఎందుకంటే ఇది బ్లాక్ చైను డీసెంట్రలైజ్డ్, ఆ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఇందులో ఉండవు. మీ 12 డిజిట్స్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబరే ఇక్కడ మెయిన్ అవుతుంది. కానీ మెయిల్ ఎందుకు ఇస్తాను, ఎందుకు ఇచ్చాను అంటే చెప్పాను కదా, రెఫరలింగ్ ప్రోగ్రాము, ఇంకా ఇతరత్ర అవసరాలు మనకు ఉన్నాయి, ఇంకా దానికోసం ఇచ్చాను మీకు. ఇన్కమ్ రావడం, కాయిన్ మైనింగ్, ఇట్లా కోసం. మరి వేరే ప్లాన్స్ ఉన్నాయి, అవి తర్వాత మాట్లాడదాం. సో ఎవరు ఇవ్వలేదే నేను ఇచ్చాను ఇక్కడ, అంతే కదా, డెవలప్మెంట్ అంతే కదా, కొత్తగా రావాలి ప్రతిదీ. సో ఇప్పుడు మీకు ఓటీపీస్ రావు, మీరు కుమ్మేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే, మీరు మెయిల్ అనేది రాంగ్ మెయిల్ ఇచ్చారనుకోండి, తాత్కాలికంగా ముందు రిజిస్ట్రేషన్ అయిపోతే సరిపోద్దా, తర్వాత చూసుకుందాంలే, మళ్ళీ మెయిల్ మార్చుకునే ఆప్షన్ డాడీ ఇస్తారులే అనుకుంటే పొరపాటు. ఇది డీసెంట్రలైజ్డ్ కాబట్టి ఇంక మీరు ఏం చేయడానికి అవ్వదు. నేను మన వెబ్సైట్ కాదు, KIBHO వెబ్సైట్లోనైతే మనం నచ్చినట్టు చేయొచ్చు, ఇక్కడ అవ్వదు. ఒకసారి మీరు మెయిల్ ఏది ఇచ్చారో అదే శాశ్వతంగా ఉంటుంది, అది పోతే పోయినట్లే, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఇలా ఎక్స్చేంజ్ మన తాలూకా కే వ్యాలెట్ ఓపెన్ అవుతుంది, దానికి సంబంధించి అది ఉంటుంది. ఇక్కడ మీ కాయిన్స్ గీయిన్స్ మొత్తం పోతాయి. ఎందుకంటే దాని పాస్వర్డ్ దాచుకోండి. ఎవరి మాటలు చెప్పుడు మాటలు విని తాత్కాలికంగా ఉందని రాంగు మెయిల్స్ క్రియేట్ చేసి పెట్టకండి. కిబోలు అలాగే పెట్టారు, అక్కడ నేను రిజిస్టర్ చేయగలను, ఇక్కడ చేయలేను. ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నేను మెయిల్ పెట్టాను డాడీ, అది రాంగ్ అయిపోయింది డాడీ, తెలియక చేశాను డాడీ, మా ఫ్రెండ్ చెప్పాడు డాడీ, మా సీనియర్ చెప్పాడు డాడీ అని మీరు ఏది చెప్పినా నేను ఏమీ చేయలేను, అడగను కూడా అడగొద్దు. కాబట్టి కరెక్ట్ మెయిల్ పెట్టుకోండి. ఇది ఒక్కటే నేను మీకు చెప్పేది. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ అవ్వాలంటే మీరు ఒకటి చేయాలి. ఇప్పుడు మీకు ఓటీపీ లేకుండా అవడం ఇదంతా జరగాలంటే ఒకటి చేయాలి. అదేంటంటే, మన కే వ్యాలెట్ ఉంది కదా, ఆ కే వ్యాలెట్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ జరగాలంటే మన కే వ్యాలెట్ని రీఇన్స్టాల్ చేయండి, లేకపోతే అవదు. మీరు దాన్ని ముందు డిలీట్ చేసి మీ దగ్గర యాప్ వచ్చింది కదా, అది తీసేసి రీఇన్స్టాల్ చేస్తేనే ఇప్పుడు ఓటీపీ లేకుండా మీకు రిజిస్ట్రేషన్ జరగడం అన్నీ జరుగుతుంది. అలాగే నిన్న మొన్న డాలర్స్ వేసుకున్నారు కదా, అవన్నీ మీకు కనిపించి వాడుకోవడానికి ఉపయోగపడాలంటే రీఇన్స్టాల్ చేస్తేనే అవుతుంది. మళ్ళీ నాకు మెసేజ్ పెట్టొద్దు, అవట్లేదు డాడీ, ఇలాగ అవట్లేదు డాడీ, ఇది చేయట్లేదు డాడీ, నా చెప్పకండి. ఎందుకంటే మీరు అందరికి పంపించుకోండి. కాబట్టి రీఇన్స్టాల్ చేయాలి, ఇది compulsory, must and should. Next, daddy robot గురించి నేను చెప్పిన పని చేయండి, ఇది చాలా ఇంపార్టెంట్. అందుకే నేను కొన్ని గంటల ముందే ఈ విషయాన్ని చెప్తున్నాను. రెడీ అయిపోయింది, ఇచ్చే ముందు ఇవన్నీ కొంచెం కొంతసేపు జనాల మధ్యలోకి వెళ్ళాలంటే కొన్ని గంటలు మీకు ఇవన్నీ తెలియని ఇప్పుడు మాట్లాడుతున్నాను. డాడీ రోబోట్ని మీరు వర్క్ చేసుకోవడానికి మీ అందరికీ కొత్త, కనిపెట్టిన నాతో సహా నేనే కనిపెట్టాను కాబట్టి ఇంక బయట ఎక్కడ లేదు, నేనే తయారు చేసుకున్నాను అంతనా. అయితే దాన్ని వాడడానికి ఈరోజు కే వ్యాలెట్లో డాలర్స్ వేసుకొని కే వ్యాలెట్ నుంచి రోబోట్కి పంపించడం ఇదంతా కొంచెం కొత్త కాబట్టి తెలిసిన వారు చేసుకోవచ్చు. కానీ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి ఈ 2-3 రోజులు ఉన్నారు కాబట్టి ఈ 2-3 రోజులు నేను చిన్న వెసులుబాటు ఇస్తున్నాను, అది మీరు జాగ్రత్తగా వినండి. డాడీ రోబోట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీకేం కావాలి? 23 USDTs కావాలా, USDTs కావాలా. ఆ USDTsని మీరు తెచ్చుకోవడానికి కేవెట్లకు వేసి కేవెట్ల నుంచి అక్కడ పంపిస్తే అవుతుంది అనేది ఒక ఆలోచనతో మనం మాట్లాడాం. అయితే అది అందరికీ రాకపోవడం, అది అందరికీ ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంకా కొత్త కాబట్టి ఒక వెసులుబాటు ఇస్తాను. మీరు కే వ్యాలెట్ నుంచి పంపించుకోవచ్చు. 50 రూపాయలు మీకు BNB వస్తుంది మర్చిపోండి, దాని గురించి ఏం చేయాలో నేను చూసుకుంటాను. ఈ 3 రోజులను, ఈ 3 రోజులు దాని గురించి మర్చిపోండి. అది నేను ఎలా ఇవ్వాలి ఏంటనేది నేను చేర్చుకుంటాను, మీకు వస్తుంది. అది కూడా మీరు ఎలా పంపించినా మీకు వస్తుంది, అది నేను చూసుకుంటాను. అయితే కే వ్యాలెట్ నుంచి పంపించుకోవచ్చు.
రోబోటిక్ డాడీలో రిజిస్ట్రేషన్ అయిపోవచ్చు. సెకండ్, ఏ వ్యాలెట్ నుంచి అయినా సరే, అంటే ట్రస్ట్ వ్యాలెట్ కావచ్చు, మెటామాస్క్ కావచ్చు, ఎనీ వ్యాలెట్ ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఆ డాలర్లు తెచ్చుకొని కేవలం మన రోబోటిక్ డాడీకి వెళ్ళిపోవచ్చు. లేదు ఎనీ ఎక్స్చేంజ్లో మీకు డాలర్లు ఉన్నాయనుకోండి, అక్కడ కొనుక్కున్నారు, అక్కడ అకౌంట్ ఉంది, అక్కడి నుంచి డైరెక్ట్గా మన డాడీ రోబోటిక్లోకి ఆటోపూల్లోకి వచ్చేయచ్చు. ఎందుకు ఎలాగొచ్చేసినా చేయొచ్చు, ఎందుకంటే మన డీసెంట్రలైజ్డ్, సెంట్రలైజ్డ్ కాదు, డీసెంట్రలైజ్డ్తో చేసినప్పుడు మన ఎక్స్చేంజ్ కానీ, మన కేవలెట్ కానీ, మన రోబోటిక్ కానీ ఏదైనా సరే నేను సెంట్రలైజ్ చేస్తున్నాను. అయితే మీరు ఎలాగైనా వచ్చేయచ్చు లోపలికి. కంపల్సరీగా కేవలెట్ చేసుకుని లోపల రావాలనేది లేదు. కేవలెట్ చేసుకోవడం వల్ల మీకు మైనింగ్ వగైరా ఉంటే నెక్స్ట్ దానిదే మన లైఫ్ అంతా. ఇప్పుడు డాడీ రోబోట్లో నుంచి ఈ మీకు వచ్చిన కమిషన్ అంతా పట్టుకెళ్ళడానికి మళ్ళీ కేవలెటే వాడుకోండి, కేవలెటే వాడండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. మీరు హ్యాపీగా ఈ 3 రోజులు చేసుకోవచ్చు. ఒక పక్క కేవలెట్ మాత్రం ఆపకండి, ఎందుకంటే దాంట్లో మైనింగ్ వస్తుంది, దాంట్లోనే ఇన్కమ్ బోల్డ్ ఉన్నది, రెఫరల్ మైనింగ్ ఉన్నది, అంతా అందులోనే ఉంది. అది చేసుకోవడం లేట్ అవుతుంది, నేను ఇంకా చేయలేదు, కేవలం రిఫరల్ లేదు నాకు అని అనుకున్నప్పుడు మీరు ట్రస్ట్ వ్యాలెట్ నుంచి కూడా డాడీ రోబోట్లోకి వచ్చేయచ్చు, లేకపోతే ఏది ఎక్స్చేంజ్ నుంచి వచ్చేయచ్చు, కేవలెట్ నుంచి వెళ్ళొచ్చు. ఓకే, మీరు నిన్న మొన్న ఈరోజు కానీ మీరు కేవలెట్లోకి డాలర్స్ వేసి ఉన్నారనుకోండి, దానికి ఖచ్చితంగా ఇవాళ రేపు ఎల్లుండి మీకు ఫీజు పడుతుంది, ఫ్రీ కాదు, గ్యాస్ ఫీ పడుతుంది. ఈ 2 రోజులు 2-3 రోజులు అనుకోండి గ్యాస్ ఫీ పడుతుంది. ఆ తర్వాత గ్యాస్ ఫీజు ఉండదు. ఎందుకంటే దాని యాక్టివేషన్కే కొన్ని సాఫ్ట్వేర్లు, కొన్ని మన బ్లాక్ చైన్ టెక్నాలజీలోని కొన్ని పర్మిషన్స్ ఇవన్నీ ఉంటాయి. అంటే దాన్ని మనం ఏ బ్లాక్ చైన్ టెక్నాలజీ వాడుతున్నాం వాళ్ళ దగ్గర నుంచి అవన్నీ ఉంటాయి కాబట్టి, అంటే ఫీజు లేకుండా చేస్తున్నాం కాబట్టి, మీకు ఫీజు లేకుండా చేస్తున్నాం కాబట్టి అది యాక్టివేషన్ కొద్దిగా, అంటే దాన్ని ఇప్పుడు కనెక్ట్ చేయడానికి లేట్ అయింది. అందుకని ఈ 3 రోజుల్లో మీకు ఖర్చు అవుతుంది. అంటే అర్థం ఏంటి, మీ దగ్గర ఉన్నటువంటి కేవలెట్లు ఉన్నాయన్నీ మీరు వాడుకోండి, దానికి ఎంత అయితే గ్యాస్ ఫీ అవుతుందో అదే పద్ధతి. అది మనకు రాదు గ్యాస్ ఫీ, వాళ్ళకి అది. ఎవరైతే మీరు ఏ బ్లాక్ చైన్ టెక్నాలజీ వాడారో లేదా ఏ వ్యాలెట్ వాడుతుంటో వాళ్ళకి వెళ్తుంది, నాకు దానికి సంబంధం ఉంది, కానీ మీకు ఖర్చు అవుతుంది ఈ 3 రోజులు. అలాగే ట్రస్ట్ వ్యాలెట్ కానీ ఏ వ్యాలెట్ వాడుకున్నా మీకు ఎలా ఖర్చు అవుతుందో అందులో మార్పు లేదు.
మీరు ఏదైనా ఎక్స్చేంజ్ తెచ్చుకున్నారు మీకు ఎలాగో ఖర్చు అవుతుందో అందులో మార్పు లేదు. ఈ 3 రోజులు డెఫినెట్లీగా మీకు ఖర్చు అవుతుంది. దీన్ని మీరు అర్థం చేసుకుంటే ఆ తర్వాత నుంచి మీకు ఎలా ఖర్చు అవుతుంది అనే దాన్ని మళ్ళీ 3 రోజుల తర్వాత మీకు చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు లేట్ అయిపోతుంది. లేట్ అయ్యే వరకు మనం టెన్షన్ తీసుకోలేము. అలాగని 3 రోజుల తర్వాత మనం ఓపెన్ చేద్దామంటే అది రైట్ కాదు. మీరు ఒప్పుకుని నేను ఒప్పుకోను. ఎందుకంటే ఒక మాట అనుకో, నా మాట నిన్న ఓపెన్ చేయలేకపోయినందుకే నేను నాకు నిద్ర లేక వీళ్ళందరితో పనిచేశాను. అందువల్ల ఈ విషయాన్ని కూడా గమనించి రెడీగా ఉండండి. మీతో సహా నేను కూడా ఫీల్ అయ్యాను, ఎందుకంటే వర్క్ చేసుకుంటూ వెళ్తున్నాం కాబట్టి. ఎనీహౌ చాలా చక్కగా ఒక్కొక్కటి చేసుకెళ్తున్నాం. మీ సపోర్ట్ కానీ అన్ని రకాలుగా మనం ముందుకెళ్తున్న సంతోషం. ఇప్పుడు నేను చెప్పాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు మన రోబోటిక్ డాడీ గురించి కొన్ని వివరాలు చెప్పాలి మీకు. ఈరోజు మనం robotic daddy AUTOPOOL level income తాలూకా రిఫరల్ని రిలీజ్ చేస్తున్నాను. టైం ఎక్కువ తీసుకోను, 2 గంటల లోపే రిలీజ్ చేస్తున్నాను. అది ఏ క్షణాన్నే కావచ్చు, 2 గంటల లోపే రిలీజ్ చేస్తున్నాను. ఈ విషయాన్ని ముందుగా మీకు తెలియపరుస్తున్నాను. ఇప్పుడు నెక్స్ట్ విషయాలు వినండి. నెక్స్ట్, నిన్న మనం రిలీజ్ చేయకపోవడానికి కొన్ని వర్కులు మీకు చెప్పాను నేను. రోబోటిక్ డాడీ తాలూకుది నాకు కరెక్ట్ రాలేదు అని ఒకటి. రెండోది, ఓటీపీలు సరిగా రాకపోలేదు అనేటువంటి విషయం మీద చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇన్ని వేలకు వేలు మంది జాయిన్ అయిపోతున్నప్పుడు ఒక్కొక్కసారికి ఒక్కొక్క రోజుకి అంతమంది వెళ్ళిపోతున్నప్పుడు కొంతమందికి ఓటీపీలు రాకపోవడం అనేది సహజం. అలాగని అందరికీ రాకపోవడం లేదు, కానీ ఆ ఒక్కరికి వచ్చిన కొంచెం ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాం కాబట్టి కొద్ది రోజుల పాటు, అంటే ఒక 3-4 డేస్, ఇవాళ డేటు 24 అంటే మనం 27 నుండి అంటే 30 వరకు అనుకుందాం, 30 తారీఖు అనుకోండి, 30 30th వరకు కూడాను ఓటీపీ అనేది మిమ్మల్ని అడగకుండా ఓటీపీ తీసేశాను. ఓటీపీ ఉండదు, మళ్ళీ 1 నుంచి వస్తుంది.
మేము ఓటీపీ అడగకుండానే మీరు హ్యాపీగా చేసుకెళ్ళిపోవచ్చు మొత్తం అంతా. ఎందుకంటే ఈ స్పీడ్గా మనం వెళ్తున్నప్పుడు అది అడ్డంకి రాకూడదు అని ఒక భావనతో ఓటీపీ తీశాను. అయినా సెక్యూరిటీ ప్రాబ్లం లేకుండా, ఎందుకంటే ఇది బ్లాక్ చైను, డీసెంట్రలైజ్డ్, ఆ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఇందులో ఉండవు. మీ 12 డిజిట్స్ నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబరే ఇక్కడ మెయిన్ అవుతుంది. కానీ మెయిల్ ఎందుకు ఇస్తాను, ఎందుకు ఇచ్చాను అంటే చెప్పాను కదా, రెఫరలింగ్ ప్రోగ్రాము, ఇంకా ఇతరత్ర అవసరాలు మనకు ఉన్నాయి, ఇంకా దానికోసం ఇచ్చాను. ఇన్కమ్ రావడం, కాయిన్ మైనింగ్, ఇట్లా అన్నింటి కోసం. మరి వేరే ప్లాన్స్ ఉన్నాయి, అవి తర్వాత మాట్లాడదాం. సో ఎవరు ఇవ్వలేదే నేను ఇచ్చాను ఇక్కడ, అంతే కదా. డెవలప్మెంట్ అనేది కదా, కొత్తగా రావాలి ప్రతిదీ. సో ఇప్పుడు మీకు ఓటీపీస్ రావు, మీరు కుమ్మేసుకోవచ్చు. అయితే ఇక్కడ ఒక కండిషన్ ఏంటంటే, మీరు మెయిల్ అనేది రాంగ్ మెయిల్ ఇచ్చారనుకోండి, తాత్కాలికంగా ముందు రిజిస్ట్రేషన్ అయిపోతే సరిపోద్దా, తర్వాత చూసుకుందాంలే, మళ్ళీ మెయిల్ మార్చుకునే ఆప్షన్ డాడీ ఇస్తారులే అనుకుంటే పొరపాటు. ఇది డీసెంట్రలైజ్డ్ కాబట్టి ఇంక మీరు అది ఏం చేయడానికి అవ్వదు. నేను మన వెబ్సైట్ కాదు, KIBHO వెబ్సైట్లో అయితే మనం నచ్చినట్టు చేయొచ్చు, ఇక్కడ అవ్వదు. ఒకసారి మీరు మెయిల్ ఏది ఇచ్చారో అదే శాశ్వతంగా ఉంటుంది, అది పోతే పోయినట్లే, అది గుర్తుపెట్టుకోండి. మీకు ఇలా ఎక్స్చేంజ్ మన తాలూకా కే వ్యాలెట్ ఓపెన్ అవుతుంది, దానికి సంబంధించి అది ఉంటుంది. ఇక్కడ మీ కాయిన్స్ గీయిన్స్ మొత్తం పోతాయి. ఎందుకంటే దాని పాస్వర్డ్ దాచుకోండి. ఎవరి మాటలు చెప్పుడు మాటలు విని తాత్కాలికంగా ఉందని రాంగు మెయిల్స్ క్రియేట్ చేసి పెట్టకండి. కిబోలు అలాగే పెట్టారు, అక్కడ నేను రిజిస్టర్ చేయగలను, ఇక్కడ చేయలేను, ఇది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ నేను మెయిల్ పెట్టాను డాడీ, అది రాంగ్ అయిపోయింది డాడీ, తెలియక చేశాను డాడీ, మా ఫ్రెండ్ చెప్పాడు డాడీ, మా సీనియర్ చెప్పాడు డాడీ అని మీరు ఏది చెప్పినా నేను ఏమీ చేయలేను, అడగను కూడా అడగొద్దు. కాబట్టి కరెక్ట్ మెయిల్ పెట్టుకోండి, ఇది ఒక్కటే నేను మీకు చెప్పేది. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పినవన్నీ అవ్వాలంటే మీరు ఒకటి చేయాలి. ఇప్పుడు మీకు ఓటీపీ లేకుండా అవడం ఇదంతా జరగాలంటే ఒకటి చేయాలి. అదేంటంటే, మన కే వ్యాలెట్ ఉంది కదా, ఆ కే వ్యాలెట్ ఇప్పుడు నేను చెప్పినవన్నీ జరగాలంటే మన కే వ్యాలెట్ని రీఇన్స్టాల్ చేయండి, లేకపోతే అవదు. మీరు దాన్ని ముందు డిలీట్ చేసి, మీ దగ్గర యాప్ వచ్చింది కదా, అది తీసేసి రీఇన్స్టాల్ చేస్తేనే.